Teamindia captain Virat Kohli నిజాయితీగా మాట్లాడతాడు కాబట్టే అతన్ని అందరూ అభిమానిస్తారని Australia spin legend Shane Warne వెల్లడించారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో రాజస్థాన్ రాయల్స్ జట్టుకు బ్రాండ్ అంబాసిడర్గా Shane Warne ఆదివారం ఎంపికైన విషయం తెలిసిందే. రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఐపీఎల్ తొలి సీజన్లో కెప్టెన్గా రాజస్థాన్ జట్టుకు టైటిల్ను అందించిన Shane Warne గత ఏడాది ఆ జట్టుకి మెంటర్గా పనిచేశారు. తాజాగా ఆ జట్టు జెర్సీ రంగును బ్లూ నుంచి పింక్కు మార్చుకున్న సందర్భంగా Shane Warne ఓ టీవీకిచ్చిన ఇంటర్వ్యూలో నాయకత్వం, సమర్థవంతమైన సారథ్యం, లీడర్ ఆఫ్ the team తదితర అంశాల గురించి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా teamindia కెప్టెన్ విరాట్ కోహ్లీకి తాను అభిమానినని చెప్పుకొచ్చారు. Virat Kohli అద్భుతమైన ఆటగాడు. అతని బ్యాటింగ్ అంటే నాకు చాలా ఇష్టం. కోహ్లీకి నేను పెద్ద అభిమానిని. అతను మాట్లాడుతుంటే అలానే వింటూ ఉంటా. విరాట్ ఏం చెప్తాడో అదే చేస్తాడు. దాపరికం లేకుండా నిజాయితీగా మాట్లాడటం అతని నైజమని వార్న్ తెలిపారు. అయితే మైదానంలో ఎక్కువ భావోద్వేగాలకి గురవుతూ ఉంటాడు. ఆటలో అతని దూకుడుకు అదే నిదర్శనం. తప్పిదాలను కూడా కోహ్లీ బహిరంగంగా మాట్లాడగలడు. అందుకే లక్ష్య ఛేదనలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో అసాధారణ శతకాలు సాధించగలుగుతున్నాడు అని Shane Warne పేర్కొన్నారు. భారత జట్టును కోహ్లీ ముందుండి నడిపిస్తున్న తీరు బాగుంది. కానీ సమర్థవంతంగా జట్టును ముందుకు తీసుకెళ్లలేకపోతున్నాడు. ఒక జట్టుకు సరైన వ్యూహరచన చేస్తూ నడిపిస్తున్న ప్రస్తుత కెప్టెన్ల జాబితాలో విలియమ్సన్, Timpaine కోహ్లీ కంటే మెరుగ్గా ఉన్నారు. కోహ్లీ కంటే వారిద్దరే సమర్థవంతమైన కెప్టెన్లు అనేది నా అభిప్రాయమని వార్న్ అన్నారు. మరోవైపు ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో రాజస్థాన్ రాయల్స్ జట్టు కొత్త జెర్సీతో బరిలోకి దిగనుంది. ఇన్నాళ్లు బ్లూ జెర్సీలతో ఆడిన ఆ జట్టు ఈ సీజన్లో పింక్ జెర్సీలు ధరించనుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ఆస్ట్రేలియాతో భారత్ జట్టు సుదీర్ఘ సిరీస్ ఆడనుంది. భారత్ వేదికగా ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ఆస్ట్రేలియాతో రెండు టీ ట్వంటీలు, ఐదు వన్డేల సిరీస్ను భారత జట్టు ఆడనుంది.